కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, నీ అపారమైనటువంటి కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను. ఈ ఉదయకాలము వాక్యం వింటున్న బిడ్డలందరినీ బట్టి మీకు వేలాది వేల స్తోత్రాలు తండ్రి. దయచేసి బిడ్డలకు మంచి జ్ఞానము, మంచి వివేకము, మంచి తెలివి, వాక్యమును గూర్చి అర్థం చేసుకోవటానికి మీరు సహాయం చేయండి ప్రభా. తండ్రి, నేను మాట్లాడు మాటలు మీవి అని అర్థం చేసుకోవాలి. వారు నన్ను వేరుగా భావించకుండా ప్రభా, నిజమైనటువంటి ఈ వాక్కును వారు అర్థం చేసుకొని ఆ రీతిగా మారుటకు సహాయం చేయండి. లోకం చాలా వేగంగా నాశనం వైపు నడుస్తున్నది అనేది తెలుసుకొనివ్వండి స్వామి. ప్రభువా, వారు కూర మొక్కల, ద్రాక్ష తీగల అనేది కూడా వారు అర్థం చేసుకోవాలి. దయచేసి ప్రతి మాటని స్పష్టంగా వారు అర్థం చేసుకొని మీలో వారు ఎదగాలి తండ్రి. మీలో వారు అంటుకట్టబడి ఉండాలి. పరలోకపు తండ్రి, మీరు ద్రాక్ష తోటకు వ్యవసాయకుడనే సత్యాన్ని వారు ఎరిగి జీవించుటకు కృపదయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 23వ తారీఖు 2023 శనివారం. నేను నాబోతు ద్రాక్ష తోట గురించే మాట్లాడుతూ ఉన్నాను. నాబోతు నా ద్రాక్ష తోట నాది కాదు సార్, అది పిత్రార్జితము అని చెప్పాడు. నిజమే, సంఘం ఎప్పుడు ప్రారంభమైందో, ఎలాగ ప్రారంభమైందో నేను నిన్నటి దినాన చెప్పాను. అపోస్తలులు ఏ రీతిగా సంఘమును అపోస్తలుల ద్వారా కృపగల దేవుడు సంఘమును ఏ రీతిగా ప్రారంభించాడు, ఆ సంఘం యొక్క ఉపదేశం ఏమిటి అనే విషయాలు చెప్పాను. ప్రస్తుతము సంఘము ప్రారంభమై దరిదాపు 2000 సంవత్సరాలు అనుకుందాం.
2000 సంవత్సరాల నుండి నా యేసు ప్రభుల వారే అంటున్నారు, ద్రాక్ష తోట ఆయనది, తండ్రి వ్యవసాయకుడు అని. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. నాలో అంటుకట్టబడి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు అని చెప్పాడు. కాబట్టి సంఘం అనేది ద్రాక్ష తోట. సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి యేసు ప్రభుల వారిని అంటుకట్టుకొని ఉండాలి. సంఘము అనేటటువంటి దానికి వ్యవసాయకుడు తండ్రి అయిన దేవుడే. ప్రియులారా, గమనించాలి, ఈరోజు క్రీస్తులో అంటుకట్టబడి తీగ బహుగా ఫలించాలి. ఈ మధ్యన నేను ఒక వ్యక్తిని విజయవాడలో కలుసుకున్నాను. ఆయన నేను ఫలానా వారి దగ్గరికి వెళ్తున్నాను అన్నాడు. ఆ ఫలానా ఆయన ఎక్కడి నుండినో వచ్చి సంఘం అక్కడ ప్రారంభించాడు. వాస్తవానికి ఆయన ప్రారంభించి ఒక ఏడాది కాలం అయ్యాది. అన్ని సంఘాల నుండి ప్రజలు అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను సాయంకాలంలో ఆరాధన చేస్తానని చెప్పి ఆదివారాల్లో మొదలుపెట్టేశాడు. చాలా సంఘాలలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పెద్ద గుంపు అయిపోయారు. నేను అన్నాను, బాబు అక్కడికి ఎంతకాలం నుండి వెళ్తున్నావంటే 3 నెలలైంది అన్నాడు. మరి మీ సంఘాన్ని ఎందుకు వదిలిపెట్టావంటే అక్కడ నాకు ఆశీర్వాదము అనిపించలేదు, ఇక్కడ అన్న ప్రార్థన చేస్తానే నేను స్కూటర్ కొన్నాను అన్నాడు. వెరీ గుడ్, అన్న ప్రార్థన చేస్తే స్కూటర్ కొన్నావా, మొత్తం డబ్బంతా చెల్లించేసావా అంటే లేదు, నెలకి కొంత డబ్బు కట్టాల్సి వస్తూ ఉంది అని. మరి దాని పేరేమంటారు? అప్పు కదా. అన్న ప్రార్థన చేస్తే అప్పులైతాయిరా బాబు, నోరు మూసుకొని నీ సొంత సంఘానికి వెళ్ళిపో. ఆయన నీ కొరకు ఎంత ఏడ్చాడో, ఎంత ప్రార్థించాడో, ఎంత కన్నీరు కార్చాడో, ఎన్ని ఉపవాసాలు ఉన్నాడో నిన్ను ప్రభులేకి నడిపించటానికి, నీకు బాప్తిస్మం ఇచ్చేటంతవరకు ఎంత ప్రయాసపడ్డాడో.
నిన్ను రక్షణలోకి నడిపించాడు. అది వదిలిపెట్టి, నిన్ను కన్నవాన్ని వదిలిపెట్టి అసలు ఎవరో తెలియని, ముక్కు ముఖం తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్తావా? అలా కాదు. దేవుని సన్నిధానంలో చెప్తున్నాను. ప్రభు అంటున్నాడు, నాలో ఫలింపని ప్రతి తీగని నా తండ్రి పెరికి పారవేస్తాడు. నాలో ఫలించే ప్రతి, నాలో ఉన్నటువంటి ప్రతి తీగని ఆయన మరీ ఎక్కువగా ఫలింపచేస్తాడు అని చెప్తాడు. ప్రియులారా, మనము క్రీస్తునందు అంటుగట్టబడి ఉండాలి. కానీ చాలామంది సేవకులతో అంటుగట్టబడి ఉన్నారు. ఇదొక విచిత్రము. బాగా గమనించాలి, బాగా వినాలి. నాకు రాజశేఖర్ అంటే చాలా ఇష్టము, ఆయన ఫోటో మా ఇంట్లో పెట్టుకున్నాను అంటారు. ఏం వచ్చింది మీకు? యేసు ప్రభు దేవుడని తెలిసి నా ఫోటోను నీ ఫోటోను ఇంకొకరి ఫోటోను పెట్టుకుంటే అది విగ్రహారాధన కదా. అది వాస్తవంగా విగ్రహారాధన కదా. చాలామంది సంఘ వ్యవస్థాపకుల ఫోటోలు పెట్టుకో ఉంటారు. ఈ మధ్యన చాలామంది సేవకులు ఇది వాగ్దానం అని చెప్పి దాంట్లో ఆయన ఫోటో పెట్టి ఇంటింటికి పంచుతూ ఉంటాడు. అక్క, ఈ వాగ్దానం మీ ఇంట్లో ఉండనీయాక, మీరు ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయండి. ప్రొద్దున్నే లేచి వాగ్దానం కాదు, ఆ దరిద్రుని ముఖం చూడాలా. చాలామంది ఈ రీతిగా ఇళ్లల్లో ఫోటోలు పెట్టుకోవడం మొదలుపెట్టారు. దాని అర్థం ఏమిటంటే యేసు ప్రభుల వారిని ప్రక్కన పెట్టి మీరు ఒక విగ్రహారాధన చేస్తున్నారనే సత్యాన్ని మర్చిపోకండి. ఎందుకంటే ప్రభువే చెప్పాడు, దేని రూపాన్ని మీరు పెట్టుకోకూడదు, సాగిలపడకూడదు, పూజించకూడదని. నేను చాలామంది మీటింగ్లకి వెళ్ళినప్పుడు, అయ్యా మా ఇంటికి భోజనానికి రండి అని పిలుస్తారు. వెళితే అక్కడ వాళ్ళే చెప్తారు, మాకు ఈయనంటే చాలా ఇష్టమండి, అందుకే మా ఇంట్లో ఫోటో పెట్టుకున్నాము అనని. అయ్యో పాపాత్ములారా, చాలా ఇష్టపడాల్సింది మీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యని కదా.
ఆయనకే రూపం లేదు. నేను ఆత్మస్వరూపి, ప్రేమాస్వరూపి, వాక్యస్వరూపి అంటే మీరేంద్ర ఈ మనిషిని పెట్టుకొని విగ్రహారాధన చేసుకుంటా ఉన్నారు అని వాళ్ళతో నిజంగానే చెప్తాను. పోతారు, నరకానికి పోతారు, అది ఖచ్చితం. ఎందుకంటే దేవుణ్ణి వదిలేసి ఈ బొమ్మను పెట్టుకొని పూజ చేసుకుంటా ఉన్నారు మీరు. నరకానికి ఖచ్చితంగా మీరు టికెట్ కొన్నట్లే, సందేహమే లేదని. అయ్యో భక్తులారా, బాగా గమనించాలి. బైబిల్ చాలా వివరంగా చెప్తాది. ఏమనో తెలుసా ప్రియులారా? నాయందు మీరు అంటుకట్టబడి ఉంటేనే ఫలిస్తారు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేస్తాడు అని చెప్పాడు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే తనంతట తానే ఎలాగూ ఫలిస్తుంది? నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు అని చెప్పాడు. నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను వాని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలిస్తాడు అని చెప్తాడు. ఈరోజు క్రీస్తునందు నిలిచి ఉన్నవారు లేరు. ఎంతోమంది సేవకులతో అంటుకట్టబడి ఉన్నారు. చాలా దుఃఖం అండి. బైబిల్ ఎక్కడికో పోయాది, బైబిల్ బోధలు ఎక్కడికో పోయాయి. ఈ రోజున నేను భక్తుడు అనేటటువంటి వానికి అంటుకట్టబడిపోయారు. పాపం. దేవుని వాక్యం సెలవిస్తుంది, నాయందు మీరు అంటుకట్టబడి ఉంటే బహుగా ఫలిస్తారని ప్రభులు వారు చెప్పారు. బహుగా ఫలించడం అంటే ఆత్మలో ఫలించాలి. ఈ లోకరీతిగా కారు కొన్నాను, భూమి కొన్నాను, అది కొన్నాను, ఇది కొన్నానని. ఈ మధ్యన మరలా ఇంకొక ఆయన నాకు తటస్థపడ్డాడు. ఆయన ఏమంటాడంటే, అయ్యో దేవుని మహాకృప సార్, నేను ఒక 2 ఎకరాలు కొన్నాను అని. నేను అన్నాను, తమరు ఏ ఉద్యోగం చేస్తారు అంటే ఆయన అంటాడు, నేను వడ్డీ వ్యాపారం చేస్తాను సార్ అని. ఆహా, ఏ చర్చికి వెళ్తారు? ఫలానా వాళ్ళ చర్చికి, ఈ మధ్యనే ప్రారంభించారు, అక్కడికి వెళ్తాను. పర్వాలే, నాకు వడ్డీ వ్యాపారంలో యేసు ప్రభులు వారు ఏమీ అన్యాయం చేయలేదని. నాకు ఎంత బాధ వచ్చిందంటే, వాళ్ళ ఇంటికి అన్నానికి పిలిచినాడు, నాకు చేదు కూరలు తిన్నట్లు ఉన్నాయి. సరే చెప్పేసి, వడ్డీ వ్యాపారం మానుకోండి, బైబిల్ చెప్తుంది వడ్డీ వ్యాపారం చేసేవానికి కళ్ళు కనిపించవని అంటారు అని.
అని అన్నందిని నీ కళ్ళు కనిపించవరా అని చెప్పేసి వచ్చేసినాను. అంటే నువ్వెప్పుడూ ఇంకా దేవుణ్ణి చూడవు, దేవునిలో ఉన్న వాక్యంలో ఉన్న ఆత్మీయ సత్యాలు చూడవు, దేవుడు చెప్పే ఆ గొప్ప సత్యాలు నీకు అర్థం కావు. నువ్వు గుడ్డోడివిరా బాబు, నరకానికి వెళ్ళిపోతావని ఖచ్చితంగా చెప్పేసి వచ్చినాను. పాపం వాడు నాకు కానుక ఇవ్వాలనుకున్నాడేమో, ఇవ్వలేదు. నా బాధ ఏమంటే ఎక్కడికైనా వెళితే ఈ నోరు ఊరుకోదు, వాడు చేసే తప్పు చెప్తాది, వాడిచ్చే కానుక కూడా ఇవ్వడు. ఈ విధంగా రాజశేఖర్ గారు మూతి మీదనే చెప్తారంటారు. మూతి మీద చెప్పక ఇంకా దేని మీద చెప్పేది? దయచేసి గమనించాల్సింది, ఎదురుగానే చెప్పాలి. అంతేగాని బ్రష్ సున్నం ఎత్తకపోయి వాళ్ళకు కొట్టేసి రావాలనా? అది కాదు. క్రీస్తునందు అంటుకట్టబడి ఉండండి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. సేవకులకు అంటుకట్టుకోవద్దండి, పోతారు. ఒకవేళ ఇక్కడ భూములు బుట్రలు ఉంటాయి, పరలోకం ఉండదు. అది జాగ్రత్తగా గమనించాలి. ఆ జ్ఞానం దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.